నిన్న ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయానికి వెళ్ళారు ప్రధాని నరేంద్ర మోడీ. ప్రధాని హోదాలో అప్పట్లో వాజ్పేయి వెళ్ళారు అనేది, తర్వాత మూడోసారి అయిన తర్వాత ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ వెళ్ళారు అనేది ఆ క్రెడిట్ వాళ్ళిద్దరికీ దక్కింది. ప్రధాని అక్కడికి ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయానికి వెళ్ళి అక్కడ మాట్లాడారు, కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు ఆర్ఎస్ఎస్ ప్రాముఖ్యత గురించి. అలాగే ఆ సేవక్ అంటే సేవకు కేర్ ఆఫ్ అడ్రస్సే ఆర్ఎస్ఎస్ అని చెప్పడం, వీటన్నిటి నేపథ్యంలో ఖచ్చితంగా ఇవన్నీ కాంగ్రెస్ పార్టీకి జీర్ణించుకోలేని పరిస్థితే. తాజాగా ఆయన వెళ్ళి రావడానికి సంబంధించి, అలాగే ఎందుకు వెళ్ళారు అనే దానికి సంబంధించి ఒక కొత్త జోస్యం అయితే తెర మీదగా తీసుకొచ్చారు. ఎవరు? శివసేన నేత సంజయ్ రౌత్ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. సెప్టెంబర్లో మోడీ రిటైర్ అయిపోతారట. మోడీ రిటైర్ అయిపోతారు కాబట్టి రిటైర్ అయిపోయే ముందు ఒకసారి ఆయన ఆర్ఎస్ఎస్ కార్యాలయానికి వెళ్ళి స్వయం సేవక్ సంఘ్ ప్రధాన కార్యాలయాన్ని సందర్శించి అక్కడ ఆ రిటైర్మెంట్ దరఖాస్తు ఇవ్వడానికి అక్కడ సంఘ్ ఆఫీస్కి వెళ్ళారు అనేది ఆయన ప్రధానంగా చేసిన కామెంట్. గడిచిన పది పదకొండేళ్లలో ఎన్నడూ ఆర్ఎస్ఎస్ కార్యాలయానికి రాని మోడీ అలాగే ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్కు టాటా బై బై చెప్పేందుకు ఇప్పుడు వచ్చారు అంటూ విమర్శించారు. ప్రధాని మోదీ టైం అయిపోయింది, దేశ నాయకత్వంలో మార్పు చేయాలి అని చెప్పి ఆర్ఎస్ఎస్ అనుకుంటోంది. తదుపరి బీజేపీ చీఫ్ను కూడా ఎంపిక చేయనుంది, ఆ విషయం తనకి అర్థమైంది అనేది ఇప్పుడు ఈయన సంజయ్ రౌత్ కీలక వ్యాఖ్యలు చేశారు. దీని మీద ఈయన సంజయ్ రౌత్ చేసిన వ్యాఖ్యల మీద బీజేపీ సీనియర్ నేత మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ స్పందించారు. మోదీ మరిన్ని సంవత్సరాలు ప్రధానిగా కొనసాగుతారు అని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ప్రధాని నరేంద్ర మోడీ అని, ఆయన వారసుడిని ఎంపిక చేయాల్సిన అవసరమే లేదు అని, మోదీయే మా నేత, తండ్రి ఉండగా వారసుడిని ఎంపిక చేయడం తగని పని అని, అది మొఘలుల సంస్కృతి అంటూ ఫడ్నవీస్ కౌంటర్ ఇచ్చారు. మొత్తానికి ఈయన సంజయ్ రౌత్ ఇలాంటి కామెంట్లు చేస్తూ ఉంటారు మహారాష్ట్రలో, మొన్న ఎంపీ అయినప్పుడు కూడా, మొన్న కూడా ఎన్నికల సమయంలో కూడా ఇలాగే కొన్ని కీలక వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. వాస్తవానికి మూడోసారి ఆయన ఎందుకు వెళ్ళారంటే ఆర్ఎస్ఎస్ కార్యాలయానికి ఇప్పుడు వెళ్ళారంటే వెళ్ళకూడదు, కేవలం రిటైర్మెంట్ దరఖాస్తు కోవడమే కోసమే, లేదంటే సెప్టెంబర్లో ఇదేం లెక్క, సెప్టెంబర్లో ఆయన రిటైర్ అయిపోవడం ఏంటో మరి ఆ లెక్క ఏంటో తెలియదు. మొత్తం మీద ఈయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి.